హలో అండి, నేను మీ శ్రీదేవిని. ఈ మధ్యకాలంలో ఎవరి నోట విన్నా కూడా ఒక అవేర్నెస్ కలిగించే చిన్న ఆర్టిస్టులను తీసుకొచ్చి పెద్ద సక్సెస్ చేసిన సినిమా గురించి అందరు అందరూ మాట్లాడుకుంటున్నాం కదా. అందరికీ జనరల్గా సినిమాలో కూడా మనం కొన్ని మాటలు విన్నాం. జైలు, కోర్టు, స్టేషన్లు అంటే అవి లాయర్లు, కోర్టు వాళ్ళే చూసుకుంటారు తప్ప అంత ఇంట్లో వాళ్ళకి కానీ కామన్ పీపుల్కి కానీ ఎవరికి అంత అవేర్నెస్ ఏమీ లేదు. బట్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి చాలా పెద్ద అవగాహన కలిగించే అంత సబ్జెక్ట్ని తీసుకొచ్చారు సినిమాలో. మరి అంత సక్సెస్ స్టోరీతో అంత మంచి అవేర్నెస్ కలిగించిన మంచి డైరెక్టర్ మన వైజాగ్ అబ్బాయి ఈరోజు నా ఎదురుగా ఉన్నారు. ఆయన పేరు ram jagadeesh.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో.
సో జగదీష్ గారు, హలో, బాగున్నారా?
హలో అండి. బాగున్నా అండి.
ఓకే, ఎందుకు నవ్వారు? ఓకే,
ఇంత అవేర్‌నెస్ కలిగించే సినిమా ఇదంతా అంటే నేను ఇంత చేశానా అని ఆలోచిస్తున్నాను నేను.
అంటే అంత కలిగింది కదా మరి జనాల్లో ఆ Subject అనేది.
Yeah! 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 Result is big actually.
Still ఈ రోజుకి రిలీజ్ అయ్యి ఎన్ని రోజులైంది?
ఈరోజు ట్వెల్త్ డే అండి.
ట్వెల్త్ డేకి నేను నిన్న సినిమా చూశాను. ఫుల్ హాల్ అంతా బ్లాక్డ్. అసలు ఇంకొక పది నిమిషాలు మేము లేట్ అయ్యి ఉంటే టికెట్స్ అవి కూడా ఉండేవి కాదు.
అయ్యో!
సో ట్వెల్వ్ డేస్ అయినా కూడా హాల్ హౌస్ఫుల్ అయ్యింది అంటే మరి జనాల్లో ఒక అవేర్నెస్.
ఈ రోజుల్లో
రెండు మూడు రోజులకే వేరే మూవీని తీసుకొచ్చేస్తాను. ఈ రోజుల్లో ట్వెల్వ్ డేస్ అయినా ఇంకొక ట్వెల్వ్ డేస్ అయినా కూడా హాల్లో ఇంక వేరే సినిమా కూడా పెట్టరేమో, అంత చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సీజన్ కూడా కాదు, ఇది పండగ సీజన్ కూడా కాదు,
యాహ్! ఎగ్జామ్స్, ఐపీఎల్, యాహ్!
ఫుల్ రష్గా బిజీ షెడ్యూల్, మ్యారేజ్ షెడ్యూల్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ సీజన్ ఉంది. అయినా కూడా హాల్ అంత బిజీగా ఉందంటే మరి జనాల్లో ఎంత అవేర్నెస్ తీసుకొచ్చారు. ఎలాంటి హెవీ ప్రమోషన్ కూడా లేకున్నా మౌత్ పబ్లిసిటీతోనే ఎంత సక్సెస్ చేశారంటే అది
అంటే మనం ఏ రేంజ్ ప్రమోషన్స్ మనం చేసినా కూడా సినిమా బావుంటేనండి. ఏదైనా సినిమా బావుంటేనే మనం ఏ ప్రమోషన్ చేసినా వర్కౌట్ అవుతది.
రైట్ రైట్
నిజంగా సినిమా బాగున్న తర్వాత వర్డ్ ఆఫ్ మౌత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మౌత్ టాక్ వల్లే మీరన్న హౌస్‌ఫుల్స్ గానీ, ఇవన్నీ. మేము ఎంత ప్రమోట్ చేసినా ఆడియన్స్ ఒకరికొకరు చెప్పుకుంటేనే వస్తారు థియేటర్‌కి.
ఎగ్జాక్ట్లీ.
సో, అది జరుగుతుంది సినిమాకి.
నేను ఈ రోజు వరకు ఒక ప్రమోషన్ కూడా చూడలే. జస్ట్ మా ఆఫీస్లో ఒక అమ్మాయి చెప్పింది, మేడం ఈ సినిమాకి వెళ్ళండి అని. నాతో కూడా నాకు లక్కీగా ఎవరో చుట్టాలు వచ్చే వస్తే వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఎంత అంటే సింపుల్గాను ఉంది, ఆడియన్స్ ఒక ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా కూడా ఉంది.
సూపర్.
మరి ఈ స్టోరీ ఏ థాట్స్లో ఉండేటప్పుడు రాసుకున్నారు?
యాహ్! ఇది పాక్సో యాక్ట్ అనేది రెండు వేల పన్నెండులో పెట్టారు. ఆహ్, పన్నెండులో పెట్టిన తర్వాత నుంచి ఇప్పటి వరకు చాలా పాక్సో ఎంత ఉపయోగపడింది అంటే ఉపయోగపడడం అయితే చాలా ఖచ్చితంగా యాక్ట్ ఎందుకు పెట్టారో ఆ పర్పస్ అయితే రిజాల్వ్ అవుతా ఉంది. కానీ ఎక్కడో చిన్నపాటి మిస్‌యూజులు మాత్రం ఆహ్, తెలిసి తెలియకుండా అలా జరుగుతూనే ఉంది. ఆహ్, నేను ten years back two thousand fifteen sixteen ఆ టైంలో ఆహ్, ఒక ఒక ఇన్సిడెంట్ కమ్ అక్రాస్ అయ్యాను.
ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఏంటి ఇలా కూడా ఉంటుందా అంటే ఒక ఒక అండర్ ఏజ్డ్ అండర్ ఏజ్డ్ అమ్మాయిని లవ్ చేస్తే, అంటే సెవెంటీన్ అంటే eighteen Eighteen cross అవ్వని అమ్మాయిని లవ్ చేస్తే ఎయిటీన్ క్రాస్ అయిన అబ్బాయిని కూడా జైల్లో వేస్తారు.
అంటే ఏ ఇన్సిడెంట్ షేర్ చేసుకోండి. Bill eighteen below.
It comes under POCSO Act, it's a crime అనే విషయం అప్పుడు తెలుసుకున్నాను.
Okay.
ఏంటి ఇలా కూడా ఉంటుందా అని అనిపించి started research all over A P Telangana మొత్తం ఇట్లాంటి కేసెస్ ఏమైనా రిలేటెడ్గా సిమిలర్గా ఉన్నాయా అని చెప్పి నాకున్న సర్కిల్లో నాకు తెలిసిన మనుషులతో మాట్లాడి కేసెస్ రిఫర్ చేయడం మొదలు పెడితే హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయండి ఇట్లాంటివి. అంటే అమ్మాయి అండర్ ఏజ్డ్ అమ్మాయిని లవ్ చేస్తే ఆ అబ్బాయి నుంచి ఆ అమ్మాయిని సెక్యూర్ చేయడానికో లేదంటే పేరెంట్స్కి అది నచ్చకో they went with POCSO. POCSO యాక్ట్లోకి వెళ్తే అబ్బాయి ఎవరు ఏంటి, వాళ్ళ సోషల్ స్టేటస్ ఏంటి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరు ఏంటి అనేది ఏమాత్రం సంబంధం లేకుండా ఏం పట్టించుకోకుండా he'll be sent to jail. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నేను చూసిన కేసెస్లో, నేను చదివిన కేసు ఫైల్స్లో చాలా అంటే చిన్న విషయాలు కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేసు గురించి మాట్లాడుకుందాం, డీటెయిల్స్ వద్దు. బట్ ఒక అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతున్న ఒక అమ్మాయి, అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది. ఆ అమ్మాయిని ఒక అబ్బాయి లవ్ చేశాడు, ఒక డిగ్రీ స్టూడెంట్, అంటే నైన్టీన్ ఉంటాడు.
Okay.
ఒక సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయిని ఒక నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి లవ్ చేశాడు. ఆ ఏజ్లో ఎలా ఉంటుంది ఆ చిలిపిగా చిన్నతనం, దాంట్లో ఆ అమ్మాయి ఇంటి ఎదురుగా ఒక కార్ పార్క్ చేసి ఉంది, ఒక ఓల్డ్ ఏజ్డ్ కారు, డస్ట్ పట్టేసి ఉంటుంది కదా కంప్లీట్గా.
అంతే అల్లరిగా.
ఆ డస్ట్ పట్టేసి ఉన్న కారు మీద వీడు వెళ్ళి ఆ అమ్మాయి పేరు రాసి I love you అని రాశాడు కింద.
ఓకే.
ఊరికే అమ్మాయి పైనుంచి కిందకి చూస్తే కనిపిస్తుంది కదా, సో వీడని గుర్తొస్తుందని ఒక చిన్న ఏదో సరదా, ఆ ఏజ్లో ఉండే చిన్న సరదాలాగా అమ్మాయి పేరు రాసి ఆ డస్ట్ మీద ధూళి మీద రాస్తే కనిపిస్తుంది కదా, అట్లా ఆ కార్ డస్ట్ మీద రాశాడు ఆ అమ్మాయి పేరు I love you అని.
జన్ చూస్తూ అవును ఆ టైంలో సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు.
అమ్మాయి వాళ్ళ ఫాదర్ పాక్సో యాక్ట్ పెడితే వీడిని ట్వంటీ ఎయిట్ డేస్ జైల్లో వేశారు. పాక్సో యాక్ట్ నేమ్ నేమ్ రాసింది అంటే he he was sent, is a degree student, college going student, ఇరవై ఎనిమిది రోజులు జైల్లో ఉన్నాడు.
జస్ట్ నేమ్ రాసినందుకు. ఓకే.
లైఫ్లో మళ్ళీ ఆ మచ్చను మనం పోగొట్టగలమా? ఏ రోజుకైనా ఎవరైనా లైఫ్లో ఏ స్టేజ్కి వెళ్ళొచ్చు, ఎంత దూరం వెళ్ళొచ్చు, ఎంత సంపాదించవచ్చు, పేరు కానీ ప్రతిష్ట కానీ ఏదైనా సంపాదించవచ్చు.
ఒక్కసారి జైలుకి వెళ్ళి
కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక రోజు వీడు జైలుకి వెళ్ళాడు రా కాలేజ్లో ఉన్నప్పుడు అనే మాట ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా
It's a black spot for life time, ఎవరు మార్చలేము దాన్ని.
మార్చలే. ఎందుకు వెళ్ళారు అనేది రీజన్ అడగరు, జైలుకి వెళ్ళారు అని అంటారు అంతే.
తెలియదు అంతే. At the age of nineteen degree చదువుతున్నప్పుడు రెండు రిమాండ్లు, ఫోర్టీన్ డేస్ ఫోర్టీన్ డేస్ అంటే నాన్ బెయిలబుల్ రిమాండ్ రిమాండ్ వేస్తారు. పాక్సో యాక్ట్ అంటేనే రెండు రిమాండ్లు కన్ఫర్మ్. ఎంత ఎంత సివియారిటీ ఉంది క్రైమ్లో, ఏం తప్పు చేశాడు, ఎంత తప్పు చేశాడు అనేది అనవసరం. ఫస్ట్ అయితే రిమాండ్, దాని ఎక్స్టెన్షన్స్ ఉంటాయి.
అవును.
చిన్న తప్పు అంటే ఈ రేంజ్ అంటే ఏమి అమ్మాయిని డైరెక్ట్గా అబ్యూజ్ చేయడమో లేదంటే డైరెక్ట్గా హెరాస్ చేయడమో ఏం లేదు కాబట్టి I love you అని రాయడమే కాబట్టి ఒక రెండు రిమాండ్లు. రెండు రిమాండ్లు అయినా ఎవరికి కావాలండి, ఎందుకండి అది?
ఒక్కరోజు వెళ్ళి వచ్చినా కూడా.
అంటే నేనేమంటానంటే నువ్వు అట్లా అండర్ ఏజ్డ్ అమ్మాయితో నువ్వు డస్ట్ మీద I love you అని రాయడమే కాదు, ఏం చేసినా తప్పే అనే విషయం వాడికి తెలియాలి. తెలిస్తే వాడు రాయడు కదా, తెలిస్తే వాడు చేయడు కదా.
ఓకే.
అది తెలియకపోవడం వల్ల జరిగే తప్పులకి ఇంత పెద్ద పెద్ద శిక్షలు అంటే కరెక్ట్ కాదేమో అనిపించి, సో దీన్ని తెర మీద చెప్పాల్సిన కథ ఇది అని అనిపించి we started writing this number of cases, hundreds of cases అన్నీ రిఫర్ చేసి అన్ని కేసెస్లో ఉన్న క్రక్స్ మెటీరియల్ అంతా గ్యాదర్ చేసి ఒక కథ తయారు చేస్తే ఈరోజు మనం చూస్తున్న court state versus a nobody.
హ్మ్. చాలా చక్కగా హ్మ్. తీసుకొచ్చారు. Good. Yes. Yes. ఎలా అనిపిస్తుంది స్టిల్ పదిహేనేళ్ల నిరీక్షణ తర్వాత ఒక్కసారి ఇంత బరస్ట్ అయిపోయి ఇంత సక్సెస్‌ని అసలు ఎలా యాక్సెప్ట్ చేశారు?
<chuckles> సినిమా వర్కౌట్ అవుతుంది, ఇది ఇది ఆడియన్స్ చూస్తారు, నచ్చుతుంది అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉండింది. అంటే ఈ సినిమా మీద నాకు నమ్మకం ఉంది.
హ్మ్. అవును.
నేను ఎంత అదృష్టవంతునంటే నాకన్నా ఎక్కువ నమ్మకం ఈ సినిమా హీరో మెయిన్ లీడ్ ప్రియదర్శి, నాకన్నా ఎక్కువ ప్రియదర్శి నమ్మాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
మేమిద్దరం కలిపి ఎంత అదృష్టవంతులు అంటే మాకన్నా ఎక్కువ, మా ఇద్దరికన్నా ఎక్కువ మా ప్రొడ్యూసర్ నాని గారు నమ్మారు.
హీరో. ఓకే. హ్మ్.
నేను అంత కాన్ఫిడెంట్గా ఉన్నానో నాకన్నా ఎక్కువ కాన్ఫిడెంట్గా దర్శి కనిపిస్తూ ఉండేవాడు, దర్శి కన్నా ఎక్కువ కాన్ఫిడెంట్గా నాని గారు కనిపిస్తూ ఉండేవారు.
హుహు.
నాకు భయం వేసేది, ఏంట్రా బాబు వీళ్ళందరూ ఎందుకు ఎందుకు ఏ సినిమా గురించి మాట్లాడుతున్నారు అసలు అనుకునేవాడిని నేను. వాళ్ళు మాట్లాడుతున్నారు నాని గారి స్టేట్మెంట్ చూసిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో, అసలు కోర్టు సినిమా మీకు నచ్చకపోతే హిట్ త్రీ చూడొద్దన్నారు ఆయన.
అదే కదా! హ్మ్. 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 ఓహ్!
Hit three almost hundred crores అది బడ్జెట్ సినిమా.
హ్మ్. అవును.
ఇంత చిన్న సినిమా కోసం అంత పెద్ద బడ్జెట్ సినిమాని స్టేక్లో పెట్టారు ఆయన.
ఆ సినిమా చూడకుండా ఎంత సవాల్‌గా ఆయన మాట్లాడుంటారు.
స్టేక్లో పెడితే నా నేను షాక్, ఏంటిది ఏం జరుగుతుంది ఇక్కడ అని. ఆ రేంజ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఆయనకి ఈ సినిమా మీద రిలీజ్కి ముందే ఉండింది.
ఛాలెంజ్ చేశారు. రైట్.
ఆయన కాన్ఫిడెన్సే ఈరోజు నిజమైంది. ఈ రిజల్ట్ అంతా ఆయన కాన్ఫిడెన్సే.
రైట్. తర్వాత హీరోనే నాని గారి దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్లారు.
అవును, ప్రియదర్శి గారు.
నిజమేనా? ఆ!
ప్రియదర్శికి నేను కథ చెప్పా, దీన్ని ఎవరో ఒక ఒక స్ట్రాంగ్ బ్యాక్ సపోర్ట్ ఉన్న వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తే బాగుంటుంది అని ఆ ఫీలింగ్ నేను ఎక్స్ప్రెస్ చేశాను దర్శికి.
ఆహా! అవును. యెస్. మంచి సినిమా ఇది నార్మల్‌గా వదలకూడదు. ఇది మంచి డ ప్రొడ్యూసర్ దగ్గర తీసుకువెళ్ళాలని ప్రియదర్శి మీకు ఒక లైఫ్ ఇచ్చారు.
యా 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 యా
స్ట్రాంగ్‌గా నిలబెట్టేటట్టు చేశారు నాని గారు ఇండస్ట్రీలో.
ఆ లైఫ్కి నానిగారు ఒక లైట్ వేశారు.
ఆ లైట్ వేసేసారు.
యా
ఇంకా అదే అంటే ఈ పదిహేను ఏళ్లలో ఎన్నో ఎన్నో ఎంతోమంది డైరెక్షన్‌లో నాకు మీరు ముందు నుంచి తెలుసు కదా!
యా యా
కలిసి తిన్నాం, ఆహ్, నడిచాం కాబట్టి స్టో మీ స్ట్రెంత్ కూడా నాకు కొంచెం తెలుసు.
యా షార్ట్ ఫిలిమ్స్ చేసినప్పుడు షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నప్పటి నుంచి పరిచయం.
హ్మ్.
యా
అది అది కట్ చేస్తే మళ్ళీ హైదరాబాద్ కదా!
యా
నాకు పర్సనల్‌గా మంచి ఫ్రెండ్ అనమాట. పదిహేను ఏళ్ళ నుంచి మాకు మంచి ఫ్రెండు. సో, చాలా కష్టపడి అబ్బాయి అందరూ ఏవేవో చిన్న చిన్నగా ఏది దొరికితే అది పని చేస్తూ ఉండేవారు. కానీ లేదు, తను రాసుకోవటం, నలుగురు వస్తే అని అనటం, మాట్లాడడం, మళ్ళీ తన పని తానే. ఎవరు ఏమనుకున్నా కూడా స్టిల్ తను ఏదో చేస్తాను, ఏదో సక్సెస్ తీసుకొస్తాను, నా లైఫ్‌లో ఏదో ఉంది అని నమ్మి అలా ఇన్నేళ్ళు నిరీక్షణ తర్వాత నిజంగానే మనం గట్టిగా ఏదైనా నమ్మితే అవుతుంది అంటారు కదా! బట్ మనం ఏదో ఊరికనే ఉండటం కాకుండా తను ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో ఒక రాయటం, త- ఏదైతే అనుకున్నారో అది దాని మీద నిలబడి ఉన్నారు మీరు. మళ్ళీ జంప్ అయిపోవడం కానీ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది ఎవరు మిమ్మల్ని
Ups and downs, highs and lows చాలా చాలా ఉన్నాయి.
ఎన్ని వచ్చినా నిలబడి ఉన్నారు.
అయన్నీ the only thing is standing behind all those. Yeah!
So అ- అలా ఉన్నారు కాబట్టే ఈరోజు ఇలా మీరు ఇంత వెలుగులోకి వచ్చారు.
హ్మ్.
సో మనం గట్టిగా అనుకుంటే మనపైన మనకు నమ్మకం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ఉన్నప్పుడు మనలో ఉన్న స్టామినా మన మన నమ్మకాన్ని నిలబెడుతుంది.
హ్మ్.
ఏ- మ్, మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు?
మా నాన్నగారు వెరీ హ్యాపీ అండి. ఆయన సూపర్ హ్యాపీ.
చాలా కష్టపడి పెంచారు.
యాహ్! యాహ్! కానీ ఆయన ఏది ఎక్స్‌ప్రెస్ చేయరు. ఆయన ఒక, ఒక రెగ్యులర్ ఆ మిడిల్ క్లాస్ ఫాదర్. ఆహ్, ఎంత ఆనందం వచ్చినా పెద్దగా ఎక్స్‌ప్రెస్ చేసుకోరు.
ఉమ్.
ఏ బాధొచ్చినా లోపల దాచుకోరు.
కష్టజీవి అబ్బా మీ నాన్న పాపం.
యాహ్! అలాంటి మనిషి. సో, ఆయన లోపల చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఉమ్.
అది ఆయన ఫేస్‌లో మాకు తెలుస్తుంది. సో, మేము చాలా హ్యాపీ.
సో పర్సనల్గా అంటే నెక్స్ట్ మ్యారేజ్ ఉందా, నెక్స్ట్ ఇంకొక మూవీ తర్వాత ఉంటుందా?
ఇంకా పార్ట్ ఆఫ్ the process అండి. అంతే.
అంతేనా?
ఆహ్, ఆహ్, లైఫ్ ఎలా తీసుకెళ్తే అలా.
ఉమ్.
యాహ్!
ఉమ్. Right, okay. తర్వాత మూవీలో చిన్న అంటే మీకు ఎన్నో ఆలోచనలతో రాసుంటారు కదని, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సలహా ఇవ్వాలనిపిస్తుంది. ఉచితంగా మేము ఫ్రీగా వెళ్ళి సినిమా చూసి వచ్చేసాం కదా, అలాంటి సలహా అంటే లేకపోతే వేరే వాళ్ళు నాకు చెప్పారు.
ఫ్రీగా ఏం చూడలేదు మీరు డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని చూసారు.
అఫ్కోర్స్ కావచ్చు, ఉన్న మూడు గంటల్లో మొత్తం మ్యాటర్ అంతా ఏదో చెప్పేసినట్టు చెప్పేస్తూ ఉంటాం కదా.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా అంటే సినిమా అంతా ఓవర్ ఎండింగ్ వరకు కూడా అద్భుతంగా ఉంది.
హ్మ్.
అమ్మాయికి ఎయిటీన్ ఇయర్స్ బర్త్డే వచ్చింది అనగానే ఇంకా నో మోర్ డైలాగ్స్ అక్కడ.
హ్మ్. అవును.
అక్కడ ఇంకేదైనా ఇంకా ఏదైనా ఒక లైన్ ఏదైనా ఒక కొటేషన్ లాగా ఒక మెసేజ్ లాగా చెప్పి ఫినిషింగ్ ఇచ్చి ఉంటే బాగుండునేమో అని మా నా ఫీలింగ్ అనమాట.
హగ్ చేసుకుంటారు. హ్మ్.
బట్ మీ థాట్స్ ఏవో మీకు ఉంటాయి కదా, ఎందుకు అలా చేశారు?
యాహ్! అంటే అక్కడ పర్టిక్యులర్‌గా మనం ఏదైనా ఒక, ఒక లైనో లేదంటే మీరన్నట్టు ఒక టెక్స్ట్ కార్డ్ ఏసి ఒక మెసేజ్ లాగా ఏమన్నా చెప్పుండొచ్చు. కానీ అలా చెప్తే చూసే ఆడియన్స్‌కి ఇక్కడ ఏం చెప్పామో అదే చూస్తారు.
ఉమ్. ఉమ్.
స్క్రీన్ మీద ఏం చూపించామో అది మాత్రమే అర్థమవుతది.
ఉమ్. ఉమ్.
కానీ అక్కడ మా ఉద్దేశం ఏంటంటే ఏం చెప్పొద్దు. ఎవరికి ఏం అర్థమైతే అది రిసీవ్ చేసుకొని.
ఉమ్.
అలాగ ఇప్పుడు ఓపెన్ స్పేస్‌లోనే ఎవరికైనా ఆలోచించే స్పేస్ ఉంటదండి.
ఓకే.
ఆ ఆలోచించాలి అంటే అక్కడ ఏమి ఉండకూడదు. ఏదైనా ఉందనుకోండి అది మాత్రమే చూసి వెళ్ళిపోతాం. సో, ఎ ఎవరు ఏం రిసీవ్ చేసుకుంటే అది రిసీవ్ అవ్వాలి అని అలాగా ఓపెన్
అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటితే పేరెంట్స్కి కానీ చట్టానికి కానీ భయపడక్కర్లేదా?
ఆ, అది కాదు నా ఉద్దేశం, అది కాదు. End of the show court అనేది ఒక సినిమా అండి.
ఉమ్. ఆ.
సినిమా అంటే ఆడియన్స్‌కి కావాల్సిన ఆ పెప్ అది ఇవ్వడం అంతా మన బాధ్యత. ఇప్పుడు ఎంత మనం అవేర్నెస్ తీసుకొచ్చే సబ్జెక్ట్ మాట్లాడినా, కొంచెం ఏదో ఒక తెలియని పాయింట్ ఏదో చెప్పారు ఈ సినిమాలో అని అన్నా సరే, ఎండ్ ఆఫ్ the show అది సినిమా.
ఓకే.
సినిమాని సినిమాగా చూడాలి. సో అక్కడ ఆ హగ్ చేసుకోవడం ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అనే దాని వెనక మా ఉద్దేశం ఏంటంటే, ఇది సినిమా కదా.
ఉమ్. ఉమ్.
ఒక అమ్మాయిని లవ్ చేసి, అండర్ ఏజ్డ్ అమ్మాయిని లవ్ చేసి ఒకరోజు హగ్ చేసుకుంటాడు, ప్రపోజ్ చేయంగానే హగ్ చేసుకుంటాడు కదా, అక్కడి నుంచే మొదలైంది అంత వీళ్ళ లవ్ స్టోరీ అదంతా కూడా. అలా లవ్ చేసి హగ్ చేసుకున్నందుకు ఇంత జరిగింది, ఆల్ these chaos.
He he was beaten by police, sent to jail, court case, డెబ్బై ఎనిమిది రోజులు జైల్లో ఉన్నాడు. అంటే ఆ రోజుకి కథలో ఆ టైంకి మాట్లాడేటప్పుడు డెబ్బై ఎనిమిది, ఇంకా తర్వాత ఎక్స్టెండ్ అయినాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
సో అలా ఆల్మోస్ట్ ఒక వంద రోజులు జైల్లో ఉన్నాడు. ఇవన్నీ ఒక అమ్మాయిని లవ్ చేసి హగ్ చేసుకోవడం వల్ల జరిగినాయి కదా.
హ్మ్.
సో ఇప్పుడు ఎండ్ ఆఫ్ the show అమ్మాయి వచ్చి ఈరోజు నాకు ఎయిటీన్ ఇయర్స్ దాటినాయి, ఎయిటీన్త్ బర్త్డే అంటే ఇప్పుడు హగ్ చేసుకుంటే నన్ను పోలీసులు తీసుకెళ్ళరు, నా మీద కేసు పెట్టరు అని ఒక ఇది ఉంటుంది కదా అబ్బాయికి.
హ్మ్. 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 ఓకే.
మీరు చూస్తే హగ్ కూడా ఏడుస్తూ హగ్ చేసుకుంటాడు.
హ్మ్.
వాటిలో ఒక బర్స్ట్ అవుట్, చా చాలా లోపల దాచుకున్నదంతా ఒక వెంట్ అవుట్ ఫీలింగ్ అది. అంత ఏడుస్తూ హగ్ చేసుకుంటాడు. వాడి ఉద్దేశం అది, ఇప్పుడు హగ్ చేసుకుంటే నా మీద మళ్ళీ కేసు పెట్టరు, నన్ను పోలీసులు తీసుకెళ్ళరు, నన్ను జైల్లో వేయరు అని ఒక ఒక రిలీఫ్ వాడిది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకు ఆ హగ్ తప్ప ఎయిటీన్ ఇయర్స్ దాటితే లవ్ చేయండి అని చెప్పడం మా ఉద్దేశం కాదు.
ఆ! అంటే మాకేమనిపించిందంటే
యా యా బట్ అక్కడ రిసీవింగ్ అండి, ఎయిటీన్ ఇయర్స్ దాటితే లవ్ చేయొచ్చు అని అంటే అది ఎవరిష్టం వాళ్ళది, లవ్ చెయ్యాలా వద్దా అనేదాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరండి.
హ్మ్.
కానీ ఎయిటీన్ ఇయర్స్ లోపు లవ్ చేస్తే మాత్రం తాట తీస్తారనే విషయం చెప్పాలి.
హ్మ్. ఓకే.
ఇది కదా ఇంపార్టెంట్.
మెయిన్ కాన్సెప్ట్ అది.
యా, అంతవరకు చెప్పడం మన బాధ్యత.
హ్మ్.
ఆ తర్వాత ఎవరిష్టం వాళ్ళది, దాన్ని మనం కంట్రోల్ చేయలేం.
ఓకే. ఓకే.
యా,
ఓకే. అంటే మామూలుగా నాకేమనిపించిందంటే అంటే నాకేమనిపించిందంటే ఎయిటీన్ అంటే <smacks lips> ఆహ్, ఒక సెటిల్డ్ ఏజ్ రాకముందు ఇట్లాంటివి ఏమైనా చేస్తే పేరెంట్స్ పెయిన్ ఎంత ఫీల్ అయ్యారు? అవతల వాళ్ళ పెయిన్ ఎంతుంది? ఎన్ని రోజులు స్ట్రగుల్స్ ఫే ఫేస్ చేశారు? ఈ అబ్బాయి రియలైజ్ అయ్యి మళ్ళీ కాలేజ్‌కెళ్ళే సీన్ కూడా చాలా అద్భుతంగా తీశారు.
అవును.
అండ్ అక్కడ వాళ్ళిద్దరు కొంచెం ఏదైనా మాట్లాడుకొని నో.
ఎవరు ఫాదరు సన్నా?
నో. నో. ఈ అమ్మాయి, అబ్బాయి. సో, మన అని మాకనిపించింది. అదే చెప్తాను. మీరు అంటే స్పేస్ ఇచ్చేసారు కదా!
అది సీక్వెల్, అది పార్ట్ టూ, అది పార్ట్ టూ.
అది మీరన్నారు కదా! మాకు నచ్చింది మేము ఫిల్ చేసుకోవచ్చని.
యా యా అంతే. అంటే చూసిన ప్రతి ఆడియన్ మైండ్లో ఊరికే సినిమా చూసాం వెళ్ళిపోయామని కాకుండా ఇంటికి తీసుకెళ్ళాలి ఏదో ఒకటి.
ఆ! మీ హ్మ్.
అంటే ఈ సినిమా గురించి ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళాలి.
ఓకే.
ఆలోచిస్తే వంద విషయాలు కనిపిస్తాయి. అలా ఆలోచించాలి అని చెప్పి వదిలేసాం.
సో, మేము అలా అనుకున్నాం అనమాట.
యా యా ఒక్కొక్కరికి ఒకేలా అనిపిస్తుంది.
రైట్ టైమ్ ఆ! అదే.
ఒక థియేటర్లో ఒక ఐదు వందలు ఆరు వందల మంది ఆడియన్స్, ఆ ఆడిటోరియంలో ఎంతమంది ఉంటే అంతమంది ఉంటారు కదా.
హ్మ్.
ఐదు వందల మందికి ఐదు వందల రకాలుగా అనిపిస్తుంది. ఏ ఇద్దరు థాట్స్ మ్యాచ్ అవ్వకపోవచ్చు. Let them think, ఆలోచించని audience ఆలోచించాలని వదిలేసాం.
super. ఇది కూడా చాలా బా బా ఇచ్చారు మెసేజ్.
Yeah yeah yeah
చాలా అద్భుతంగా ఉంది. right. ఆ! ఓకే. చాలా హ్యాపీ.
yeah
మీ బిజీ షెడ్యూల్‌లో ఉన్న తక్కువ టైంలో నాకు చిన్ననాటి స్నేహితురాలని నాకు వాల్యూ ఇచ్చి నాకు కొంచెం నాకు టైం ఇచ్చినందుకు నేను ఫీల్ చాలా హ్యాపీ.
yeah అయ్యో అయ్యో my pleasure, my pleasure.
<laughs> ఇంకా ఇంకా అద్భుతమైన నీలో చాలా టాలెంట్ ఉంది. అవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టు మంచి మంచి సినిమాలు తీసు తీసుకురావాలి.
Sure, తప్పకుండా.
మన వైజాగ్‌కి పేరు నిలబెట్టాలి. <laughs> అసలు వైజాగ్‌లో చాలా అద్భుతాలు ఉన్నాయి. అందులో మనలాంటి వాళ్ళు అప్పుడప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాం. మా వైజాగ్ అబ్బాయి ఎంత చక్కటి సినిమాని తీసి ప్రజలందరూ వైజాగ్ అబ్బాయి ram jagadeesh అని చెప్పుకోవటం నాకు చాలా హ్యాపీ.
యా,
తను నా ఫ్రెండ్ అని చెప్పుకోవడం నాకు కూడా హ్యాపీ.
అయ్యో, My pleasure.
<laughs> so ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలి.
Yeah,
మన వైజాగ్ ఇంకా మంచి పేరు తీసుకురావాలి. ఓకేనా? మంచి ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్యామిలీతో మన ఇద్దరం వెళ్ళి కలిసి కూర్చొని ఇంకొకసారి ఇంటర్వ్యూ చేసుకోవాలి. ఆల్ the best.
ఇంకో మంచి సినిమా తీసి మళ్ళీ మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం.
Yeah, thank you, thank you so much.
All the best Jagadeesh. Thank you.